ఢిల్లీలో రాజ్యసభ మెంబర్గా ప్రమాణ స్వీకారం చేసిన జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్యకి శుభాకాంక్షలు తెలియజేసిన పరిగి నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్. బీసీల కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడు ఆర్ కృష్ణయ్య. బీసీల హక్కులకి నిరంతరం పోరాటం చేసిన గొప్ప బీసీ నాయకుడు. యాభై సంవత్సరాలుగా విద్యార్థులు ఉన్నత చదువులు చదవాలని ప్రభుత్వం నుండి పోరాడి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చే విధంగా చేసిన గొప్ప వ్యక్తి. ఎంతో మంది బీసీ నాయకులని ఉద్యమాల వైపు నడిపించి ఉద్యమ నాయకుడు అని నడిపించినటువంటి ఉద్యమ నాయకుడు ఆర్ కృష్ణన్న అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆర్ కృష్ణన్నకు బీసీ మంత్రిత్వ శాఖ కేటాయించాలని, బీసీ మంత్రి పదవి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి బీసీ సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలోని Serilingampally B S P party contested M L A Onguru Srinivas Yadav, Shivakumar Yadav, అలాగే యాదవ్ సంఘం నాయకులు రాములు, రజక సంఘం నాయకులు రాజేష్, గౌడ సంఘం నాయకులు కృష్ణగౌడ్, ముదిరాజ్ సంఘం నాయకులు మల్లేష్ ముదిరాజ్, నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు అశోక్, మేదరి సంఘం నాయకులు రవీందర్, కుర్మ సంఘం నాయకులు అశోక్, మరిన్ని వెనుకబడినటువంటి కుల సంఘాల నాయకులు, అధ్యక్షులు, కార్యదర్శులు ఆర్ కృష్ణన్నకు కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.